నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ముందుగా ప్రేక్షకులకి శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఉగాది అంటే ఖచ్చితంగా మనం మన రాశి ఎలా ఉంది అనేది ఖచ్చితంగా తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేస్తాము. ఈ ఉగాది నుంచి వచ్చే ఉగాది వరకు ఎలా ఉంది అసలు గ్రహ సంచారము, ఎలాంటి గ్రహాలు ఎలాంటి ఫలితాలను ఇవ్వబోతున్నాయి అనేది మనకు తెలియజేయడానికి మనతో పాటు సిద్ధంగా ఉన్నారు వేదిక ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ గారు. మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
నమస్తే. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ. ప్రేక్షకులందరికీ ఉగాది శుభాకాంక్షలు.
Thank you అండి. మీకు కూడా ఉగాది శుభాకాంక్షలు. సో క్రోధినామ సంవత్సరం మొదలవుతోంది కాబట్టి అసలు గ్రహ సంచారం ఎలా ఉందో ఒకసారి తెలియచేయండి. ఏ గ్రహం చేత ఈ సంవత్సరం మొత్తం కూడా మనము పాలించబడుతున్నాము, ఇవన్నీ ఈ డీటెయిల్స్ అన్ని ఒక్కసారి.
ఈ సంవత్సరము క్రోధినామ సంవత్సరము, రాజువు కుజుడు, మంత్రి శని. కాబట్టి ఈసారి మంత్రి శని బాగా మంచి స్ట్రాంగ్ పొజిషన్లో ఉన్నారు. అందుకనే మనం చూస్తున్నాము ఈసారి ఎవరెవరైతే తప్పులు చేశారో వాళ్ళందరూ జైలుకి వెళ్ళడం కూడా జరుగుతుంది. చాలామంది పొలిటీషియన్స్ కూడా వెళ్ళారు. సో ఈ సంవత్సరం శని ఎవరిని వదలరు, చాలామంది శిక్షలు పడతాయి. జైలు శిక్ష అని కాదు, రకరకాల శిక్షలు పడతాయి
వాళ్ళ వాళ్ళ తప్పుల్ని బట్టి.
వాళ్ళ వాళ్ళ తప్పుల్ని బట్టి. అలానే ఎవరైతే మంచి చేశారో వాళ్ళందరికీ శుభం జరుగుతుంది తప్పనిసరిగా. శని ఈసారి డెలివరీ చేయబోతున్నాడు. థర్టీ ఇయర్స్ తర్వాత శని మంచి స్ట్రాంగ్ పొజిషన్లో ఉన్నారు. తర్వాత కుజుడు ఈ సంవత్సరానికి రాజువు కాబట్టి ఈ సంవత్సరం మనము చూడేది చాలా రిఫార్మ్స్ ఉంటాయి. బేసిక్గా రియల్ ఎస్టేట్స్ సంఘం రంగంలో చాలా రిఫార్మ్స్ ఉంటాయి. అగ్రికల్చర్ సెక్టర్లో చాలా రిఫార్మ్స్ ఉంటాయి. ట్రాఫిక్ రూల్స్ మారిపోతాయి, ఇప్పుడు అలాగా ఉండదు. మీరు ఇష్టం వచ్చినట్టు వెళ్ళడము, helmet rules, drunk and drive rules, triple riding, ఈ రూల్స్ అన్నీ మారిపోతాయి. ఇప్పుడు మనం చూసాము, నిన్ననే లా చట్టం వచ్చింది. ఫస్ట్ జూలై నుంచి కొత్త చట్టం ఇంప్లిమెంట్ చేస్తున్నారు. పోలీస్ వాళ్ళు చేయడానికి వీలు లేదు, వేస్తే కొత్త కేసులు కొత్త కేసులు పోలీసులు నార్మల్ సిటిజన్ మీద చేయడానికి థర్డ్ డిగ్రీ యూజ్ చేయడానికి వీలు లేదు.
ఏంటి చేయడం పోలీసులు ఏంటి వీల్లేదు.
యూజ్ చేస్తే దానికి స్పెషల్ చట్టాలు ఉన్నాయి.
బ్యూటిఫుల్.
కొత్త కొత్త రూల్స్ అన్నీ, కుజుడికి సంబంధించిన రూల్స్ అన్నీ పోలీస్ రంగం మంచిగా నీట్గా తయారవుతుంది. క్లీన్ మోదీ గారు ఈ రూల్స్ అన్నీ తీసుకురాబోతున్నారు. మనం రియల్ ఎస్టేట్ కూడా చూసుకుంటే ఫ్లాట్ బుక్ అయిన తర్వాత అడ్వాన్స్ ఇచ్చిన తర్వాత చేతికి ఫ్లాట్ అందడం లేదు చాలామందికి.
అవును అవును, లేట్ అయితే ఉంది.
ఇంత కదా చూసాం. ఇప్పుడు ఇప్పుడు అలా కాదు. ఇప్పుడు అందరికీ చేతికి అందేలా మోడీ గారు ల్యాండ్ రెగ్యులేషన్, ఫ్లాట్ రెగ్యులేషన్ అన్నీ మారుస్తున్నారు.
రైట్.
కుజుడు కాబట్టి మోడీ గారు చేత చేయిస్తున్నారు. పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, రియల్ ఎస్టేట్ కావచ్చు, అగ్రికల్చర్ కూడా ఎంఎస్పి రేటు మనం చూసాము. ఫార్మర్స్ ఎంత గొడవ చేశారు.
ఈ అన్నిటికీ solution M S P rate government decide చేస్తుంది. ఫార్మర్స్ బాగుండాలి, మనం బాగుండాలి, ఈ దళార వ్యవస్థ అనేది తగ్గిపోవాలి.
వావ్.
సో అన్నీ మనం చూస్తే ఈ అగ్రికల్చరు చాలా రేట్లు మారుతాయి. పప్పు దినుసులు, కూరగాయలు మొత్తం ప్రతి రేటు మారిపోతుంది. ఇప్పుడు ఓకే, ఇప్పుడు మెల్లిగా స్టార్ట్ అవుతుంది. ట్వంటీ సెవెన్ ట్వంటీ ఎయిట్ కల్లా కొద్దిగా ఈ ఫుడ్ ప్రైజెస్ అనేది పెరగడం జరుగుతుంది. ఈ సంవత్సరం మెల్లిగా మొదలవుతుంది, ఇంక్రీజ్ అవుతాయి.
ప్రైజెస్ అనేవి కొంచెం ఇంక్రీజ్ అవుతాయి. అయితే దేశ కాలమాన పరిస్థితుల గురించి మాట్లాడుకుంటే ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఇటు ఆంధ్రాలో వస్తున్నాయి, తెలంగాణలో ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి, అలాగే సెంట్రల్ ఎలక్షన్స్ కూడా రాబోతున్నాయి.
అవును.
ఎట్లాంటి ప్రభావం చూపించబోతుంది క్రోధినామ సంవత్సరం?
క్రోధినామ సంవత్సరం కాబట్టి ఎలక్షన్ చాలా వేడి వేడిగా జరుగుతుంది. మనం చూసుకుంటే కుజుడు ఈసారి రాజు కాబట్టి సనాతన ధర్మం పరిపాలిస్తుంది. అంటే సింపుల్గా సెంటర్లో మోడీ గారు విన్ అవుతారు, మళ్ళీ మోదీ గారు వస్తారు, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ.
మళ్ళీ మోదీయే వస్తారు ఇక్కడ మన ఆంధ్రాలో.
ఆంధ్రాలో నేను చెప్పకూడదు, ఇప్పుడు డైరెక్ట్గా చెప్పకూడదు. చెప్ప అంటే నేను
ఇదేంటి సెంట్రల్ చెప్పినప్పుడు ఆంధ్రాలో ఎందుకు చెప్పకూడదు?
ఆంధ్రాలో చెప్పకూడదు. ఇప్పుడు నేను చెప్తాను, ఒక విషయం చెప్తానండి, పరిస్థితి బట్టి ఉంటుంది. ఇప్పుడు మోడీ గారికి ఎదురు రాహుల్ గాంధీ గారు ఉన్నారు. అతను పెద్ద, అతని జాతకంలో బలం లేదు.
సో ఇది మీరు ఆస్ట్రాలజీ ప్రకారం చెప్పట్లేదు, మనుషుల ప్రకారం చెప్తున్నారా లేకపోతే పార్టీస్ ప్రకారం చెప్తున్నారా?
కాదు, ఆస్ట్ ఆస్ట్రాలజీ ప్రకారం చెప్తున్నాను.
ఆస్ట్రాలజీ ప్రకారమే చెప్పండి మరి, ఎలా ఎవరు వస్తారు?
ఇప్పుడు నరేంద్ర మోడీ గారిది అనురాధ నక్షత్రం. అనురాధ నక్షత్రం అంటే స్టార్ ఆఫ్ సక్సెస్. అతని ఎదురుగా రాహుల్ గాంధీ గారు ఉన్నారు. అతని జాతకం చాలా వీక్, అతను నుంచో లేరు. కానీ ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి ఎలా ఉందంటే జగన్ గారి పరిస్థితి బాగుంది, ఇటు పవన్ గారు టీడీపీ గారి పరిస్థితి కూడా పర్లేదు. వీళ్ళు కొన్ని మంచి పనులు చేస్తే వీళ్ళు రావచ్చు, కానీ ఎక్కువ శాతం జగన్ గారు వచ్చే ఛాన్స్ ఉంది.
According to astrology.
Astrology వీరే వస్తారు అని నేను చెప్పట్లేదు. చూసుకుంటే అందరూ కేసీఆర్ గారు అని చెప్పారు, కానీ వచ్చింది రేవంత్ రెడ్డి. సో పరిస్థితి బట్టి, కాలమాన పరిస్థితులు బట్టి ఏదైనా నిర్ణయం అనేది జరుగుతుంది.
Right, నేను
నేనైతే ఫిఫ్టీ వన్ పర్సెంట్ జగన్ గారు అని చెప్తాను, forty nine percent Pawan Kalyan గారు ప్లస్ చంద్రబాబు సరైన దారిలో వెళ్తే వాళ్ళు వస్తారు అని చెప్తాను.
సేఫ్ గేమ్ ఆడుతున్నారా?
సేఫ్ గేమ్ ఆడట్లేదండి.
రైట్. ఎనీవేస్, రాజకీయాల గురించి మాట్లాడుకున్నాం. ల్యాండ్స్ అయితే ఖచ్చితంగా రెగ్యులేషన్స్ జరుగుతూ ఉంటాయి, అటు అగ్రికల్చర్ కావచ్చు లేకపోతే ఆ ఇటు రియల్ ఎస్టేట్ కావచ్చు అని చెప్పి ఉన్నారు. ఇక ఇప్పుడు రాశి వైజ్ గురించి ఒక్కసారి మనం మాట్లాడుకుంటే కామన్ ఆడియన్స్ కి డెఫినెట్ గా వాళ్ళ వాళ్ళ రాశులు ఎలా ఉన్నాయి అనేది ఖచ్చితంగా తెలుసుకోవాలని అనుకుంటారు కాబట్టి ఇప్పుడు రాశి వైజ్ మాట్లాడుకుందాము.
అవును,
మరి మొదలు పెడదామా?
మొదలెడదాం.
మరి తులారాశి వారికి ఎలా ఉండిపోతుందండి క్రోధినామ సంవత్సరం?
తులారాశి వారికి ఈ క్రోధినామ సంవత్సరం ఎలా ఉండబోతుందో చెప్తానండి. ఇప్పుడు మనం చూసుకుంటే తులారాశి వాళ్ళకి బేసిక్గా సూర్యుడు తులలో అస్తమిస్తాడు, నీచబడతాడు.
నీచపడు.
కాబట్టి ఈ సంవత్సరము మనం చూసుకుంటే ఇప్పుడు సూర్యుడు మీకు స్ట్రాంగ్ ఉన్నప్పుడు వేరే పరిస్థితి, ఇప్పుడు ఈ సంవత్సరం పరిస్థితి వేరు. ఈ సంవత్సరం సన్ కొద్దిగా వీక్ ఉన్నారు కాబట్టి వీళ్ళు తులారాశి వాళ్ళు ఈసారి గోవులకి గోధుమ పెట్టాలి.
నేను బ్యాడ్ అని చెప్పట్లేదు, జస్ట్ ఇది ఒక చిన్న రెమెడీ అని చెప్తున్నాను, చేసుకోండి, చాలా మంచిది.
ఎన్నిసార్లు చేసుకోవాలి సంవత్సరం పొడవునా?
మీరు ఏం లేదండి, ఒక సండే రోజు చేయండి. ఉగాది స్టార్ట్ అయిన తర్వాత ఒక సండే రోజు చేయండి. మీ జన్మజాతకంలో సూర్యుడు ఎలా ఉన్నారో అది వేరు, నేను జస్ట్ జనరల్గా చెప్తున్నాను. ఒకవేళ మీ జాతకంలో సూర్యుడు బాగాలేకపోతే ఈసారి మీరు ఉగాది స్టార్ట్ అయిన తర్వాత గోవులకి గోధుమ పెట్టండి అని చెప్తున్నాను. మీకు సూర్యుడు స్ట్రాంగ్ ఉంటే పర్లేదు. ఇప్పుడు బేసిక్ చూసుకుంటే పొలిటీషియన్స్ కొంచెం ప్రాబ్లం ఉంది, అందుకనే శని స్ట్రాంగ్ ఉన్నాడు, కొంచెం సూర్యుడు వీక్ ఉన్నాడు కాబట్టి ఈసారి కొంచెం మీరు గోవులకి గోధుమ పెడితే చాలా మంచిది. నెక్స్ట్ తులారాశి, ఇది చెప్పాను నేను రాశి గురించి, I mean తులా లగ్నం గురించి చెప్పాను. ఇప్పుడు గ్రహ పరిస్థితి తులారాశికి చూస్తే తులారాశి వారికి ఈసారి కేతువు స్పిరిచువాలిటీ చూపిస్తారు, మంచి దారిలో తీసుకెళ్తారు, మంచి ఆలోచనలు వస్తాయి. స్పిరిచు స్పిరిచువల్ అనేది మోక్షము, స్పిరిచువాలిటీ, ఎంత పని చేస్తాను నేను, ఎంత ఎంత పని చేయాలి అనేది ఆ థాట్ వస్తుంది. ఎందుకంటే ఈసారి గురువు శని దృష్టి ఫ్యామిలీ మ్యాటర్స్లో పడడం వల్ల ఈసారి ఇతను మొత్తం ఫ్యామిలీకే డెడికేట్ అయిపోతారు. సో ఫ్యామిలీకి డెడికేట్ అయిపోవడం వల్ల సో ఏం జరుగుతుందంటే మా ఫ్యామిలీ బాగుండాలి, ఫ్యామిలీ మ్యాటర్స్లోనే ఇన్వాల్వ్ ఉండాలి, ఫ్యామిలీ కోసం ఏదో ఈసారి చాలా పెద్ద స్టెప్ తీసుకొని ఫ్యామిలీ కోసం మంచి చేయబోతున్నారు. ఫ్యామిలీ వెల్త్, ఫ్యామిలీకి ఒక ప్రాపర్టీ, మొత్తం ఫ్యామిలీ కోసమే చేయబోతున్నారు ఇతను. So this year he is going to, అంటే తులారాశి వ్యక్తి అతని ఫ్యామిలీని చూసుకుంటారు చాలా బాగా, ఫ్యామిలీ మ్యాన్గా ఉండబోతున్నారు.
ఫ్యామిలీ మ్యాన్గా ఉండబోతున్నారు.
రెస్పాన్సిబిలిటీస్ అన్ని తీసుకొని, ప్రతి సంవత్సరం రెస్పాన్సిబిలిటీస్ తీసుకోవడం వేరు, ఈ సంవత్సరం అతను బ్యాంక్ బ్యాలెన్స్ కావచ్చు, ప్రాపర్టీ కావచ్చు, ఫ్యామిలీ కోసం చేసి పెట్టి ఉంటారు. సో ఇది ఒక పాయింట్. శని ఐదో ఇంట్లో, గురువు ఎనిమిదో ఇంట్లో ఉండడం వల్ల ఏం జరుగుతుంది అంటే, ఇప్పుడు మనం చూసింది, నేను చెప్పింది రెండో ఇల్లు ప్లస్ పన్నెండో ఇల్లు గురించి. ఇప్పుడు మనం శని ఇంకా గురువు గురించి చూసుకుంటే ఏం జరుగుతుందంటే, శని వల్ల చాలా ఆర్గనైజ్గా రెడీ అవుతారు. ఇంకోటి, శని ఐదో ఇంట్లో ఉండడం అనేది ఎలా ఉంటుందంటే కొంచెం స్టబర్న్గా ఉంటారు.
Fine.
ఈసారి ఇంటెలిజెన్స్, తెలివితేటలు అనేవి చాలా స్టబర్న్గా ఉంటారు. అంటే నేను ఇదే చేస్తాను, ఈ సంవత్సరం ఇదే చేయబోతున్నాను, ఇదే చేస్తాను అంతే, మా ఫ్యామిలీ కోసం నేను నిలబడబోతున్నాను.
Stubborn in a positive way.
Stubborn in a positive way. I mean he has a controlled aggression, like how cricketers play, out అవ్వకుండా చాలా జాగ్రత్తగా రన్స్ కొడుతూ ఉంటారు, కానీ అవుట్ అవ్వరు, ఆడుతూ ఉంటారు టీం కోసం. ఇలానే ఈసారి మనిషి వాళ్ళ ఫ్యామిలీ కోసం బ్యాటింగ్ చేయబోతున్నారు.
రైట్, అది శని ఇచ్చేటటువంటి రిజల్ట్.
రిజల్ట్
ఎయిత్ హౌస్ లో మరి జూపిటర్?
ఎయిత్ హౌస్లో Jupiter is very simple. Eighth house is ఇన్లాస్, సో ఇన్లాస్తో రిలేషన్స్ చాలా బాగుంటాయి. అండ్ హీస్ ఇప్పుడు మనం ట్వెల్త్ హౌస్లో కేతువు కాబట్టి ఇక్కడ ఎయిత్ హౌస్లో గురువు కనెక్ట్ అవుతుంది. ఎందుకంటే స్పిరిచువాలిటీ కనెక్ట్ అయినప్పుడు అకల్ట్ సైన్సెస్ కొంచెం ముందుకు వస్తుంది. So using occult sciences, so ఈ పూజలు, ఈ అకల్ట్ సైన్సెస్ ఇవన్నీ కనెక్ట్ అయ్యి దేవుడు అనేది ఎంత డెప్త్లో మనం తీసుకెళ్లాలో మన లోపల, దానివల్ల స్పిరిచువల్ నాలెడ్జ్ పెరిగి హ్యాపీగా ఉండడం జరుగుతుంది. So he is balancing both, he is taking care of himself, balancing him in the spiritual way, and family కోసం ముందుకెళ్తున్నారు, ఫ్యామిలీ కోసం కష్టపడతారు. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్, చాలా స్టబన్గా ఉంటారు. ఈ స్టబన్నెస్ని డిస్టర్బ్ చేయడానికి నేను చెప్పినట్టు సూర్యుడు కొంచెం ట్రై చేస్తారు కాబట్టి మర్చిపోకుండా గోవులకి గోధుమ పెట్టాలి.
రోల్ని ప్లే చేస్తారు.
ఈ సంవత్సరం అతను కింద మీద పడి ఫ్యామిలీని సెటిల్ చేస్తారు, నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తారు.
రైట్,
కానీ ఈ సూర్యుడు కొంచెం ఇబ్బంది పెట్టే ఆ గోవులకి గోధుమ పెట్టండి, ఏం భయపడాల్సిన అవసరం లేదు. జాతకం చాలా బాగుంది, నైంటీ ఫైవ్ పర్సెంట్ చాలా బాగుంది.
బ్యూటిఫుల్.
ఆ ఫైవ్ పర్సెంట్కి మీరు గోవులకి గోధుమ పెట్టండి.
దైవారాధన ఎవ- ఎవరిది చేస్తారు?
దైవ ఆరాధన ఈసారి వీళ్ళు సూర్య నమస్కారాలు చేసుకుంటే చాలా మంచిది. అలా కృష్ణుడు వారి గుడికి వెళ్తే కూడా చాలా మంచిది.
రైట్,
ఈ రెండు చేసుకోవాలి. సండే రోజు సూర్య నమస్కారాలు చేసుకుంటే చాలా మంచిది. చాలా మంచి సంవత్సరం, చాలా బాగా కలిసి వస్తుంది. ఇంకోటి వీళ్ళ హెల్త్ కూడా ఈ సంవత్సరం బాగానే ఉంటుంది. No need to take tension, everything is going to be fine.
వరి
Beautiful అండి, చాలా చక్కగా వివరించారు. నైన్టీ ఫైవ్ పర్సెంట్ తులారాశి వారికి క్రోధినామ సంవత్సరం మంచి రిజల్ట్స్ ఇస్తోంది అని చెప్తున్నారు కాబట్టి thank you so very much అండి. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో వృశ్చిక రాశి గురించి మాట్లాడుకుందాం. నమస్తే.